ఇటీవల కురిసిన భారీ వర్షాలకు హైదరాబాద్ జంట నగరాల్లో వరద తాకిడికి గురైన ప్రాంతాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు పరిశీలించారు. ఎక్కడైతే నష్టపోయాయో ఆ నష్టపోయిన దగ్గర బ్రిడ్జిలు నిర్మించడం కానీ, బ్రిడ్జిల్లో కోత పడుతున్న ప్రాంతాలను కానీ వాటిని పూర్తి చేయాలని, సరి అయిన నాణ్యమైనటువంటి ఒక పనులను చేసి ఇక్కడ వరద బాధిత ప్రాంతాలను మెరుగైన చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఇక్కడ జరిగినటువంటి వరద ప్రభావం వల్ల ఎటువంటి నష్టం జరిగిందో అక్కడ ఉన్న స్థానికులను, ఆ పిల్లలను అడిగి తెలుసుకుని ఆ మరమ్మతులను చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఇటు గతంలో ఎన్నిసార్లు వర్షాలు కురిసినా గతంలో ఉన్న ముఖ్యమంత్రులు ఎవరు కూడా ఈ విధంగా పరిశీలించలేదు. ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ పర్యటనను ప్రజలంతా హర్షిస్తున్నారు.
డబుల్ హైట్ ఉంది కదా, ఫోర్ ఇంచు సిక్స్ ఇంచు కాదు కదా, ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఇంచ్ వేసింది. ఎప్పుడైనా ఏమైనా పర్పస్ ఉందా అంటున్నా, ఎప్పుడు చేసిరా అని అడుగుతలేను. సిక్స్ ఇంచ్ పెట్టుకున్నది సరిపోతుంది కదా జయంత్, పన్నెండు ఇంచులు పెట్టి ఆరు పోయినా కూడా ఆరు ఇంచులు సరిపోతుంది.